నమస్కారం.
ఓకేనా? డబుల్ సెవెన్ ఫోర్ అన్నా, డబుల్ సెవెన్ ఫోర్ ఓకేనా?
ఓకే.
లైవ్. పంతులు గారు, పంతులు గారు.
ఓకేనా? వద్దు వద్దు, కండువాలే బొకేలు లేదా ఫోటో దిగుదాం. రా కండువాలు బొకేలు మానేద్దాం రండి.
చిత్తమై ఉంటుంది. మరి ఈ సమయంలో దేవుని మందిరంలోనికి వచ్చారు. వారు దేవుని దీవెన పొందాలని, దేవుని ఆశీర్వాదం పొందాలని, మరి విజయమైనటువంటి సాధించాలన్నటువంటి శ్రేష్టమైనటువంటి విశ్వాసంతో మరి వారు మందిరంలోనికి వచ్చారు. దైవ సేవకుల ఆశీర్వాదం తీసుకోవాలన్నటువంటి ఉద్దేశం వచ్చింది. కాబట్టి అధికారాలన్నీ దేవుని వల్లనే కలిగినవి. దేవుని యొక్క నిర్ణయం ప్రకారమే అధికారం అనేటువంటి జరుగుతున్నదని మీకు జ్ఞాపకం చేస్తూ ప్రార్థన దీవెన అనేటువంటిది జ్ఞాపకం చేసుకున్నాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభు. మీ మహాప్రేమను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సర్వాధికారి, సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు, సర్వ సర్వంతర్వ్యాపి, నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్నటువంటి మీ సర్వాధికారమును బట్టి దేవా స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. దేవదేవ, ఈ ఉదయకాల వేళ శ్రేష్టమైనటువంటి మీ కృపాస్థానం వచ్చి మీ చిత్తమైనటువంటి జరిగించండి, మీరు దీవించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. దేవా, అధికారాలన్నీ మీ వలనే కలిగినవి. ఎవరి మరి అధికారం ఎవరి వలన మా ప్రభు లేదు, కానీ దేవుని వలనే కలిగి ఉంటున్నారని లేఖనము సెలవిస్తుండగా మీ దీవెన సమృద్ధిగా దేవా మీ కుమారుడైన యేసుక్రీస్తు నామములో అనుగ్రహించండి, దీవించండి ప్రభు. ఈ మంగళగిరి నియోజకవర్గంలో మా ప్రభు ఎమ్మెల్యేగా మా ప్రభు నిర్ణయించబడి దేవా పరిపాలన జరిగించడం కావలసిన దీవెన మీ ఆశీర్వాదం సమృద్ధిగా దయచేసి దీవించమని ఈ సమయంలో కూడి వచ్చిన బిడ్డలందరినీ ఆశీర్వదించమని క్రీస్తు పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను మా పరలోకపు తండ్రి.
తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానము, సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూను ఇదిగో నారా లోకేష్ రావు గారికి మీరు తోడయుందురు గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఫస్ట్ దువా అయిన తర్వాత చెప్పు.
पार्टी की तू मदद फरमा। या इलाहिल आलमीन, हर जगह उनकी कामयाबी अता फरमा। ऐ अल्लाह, तमाम दुनिया के मुसलमानों की हिफाजत फरमा। ऐ अल्लाह, तू मुसलमानों की मदद फरमा। या इलाहिल आलमीन, हमारे हिंदुस्तान की हिफाजत फरमा। ऐ अल्लाह, हमारे हिंदुस्तान की तू मदद फरमा। ऐ अल्लाह, हमारे हिंदुस्तान को मौला ज़ालिमों के जुल्म से, दुश्मनों की दुश्मनी से हिफाजत फरमा। ऐ अल्लाह, काफिरों के कुफ्र से हिफाजत फरमा। या इलाहिल आलमीन, हासिदों के हसद से हिफाजत फरमा। ऐ अल्लाह, इस हिंदुस्तान में हर लोगों की तू मदद फरमा। ऐ अल्लाह, हर लोगों की तू रोजी रोटी में बरकत अता फरमा। ऐ अल्लाह, हमारे वतन की हिफाजत फरमा। या इलाहिल आलमीन, हमारे गांव की हिफाजत फरमा। अल्लाहुम्मा अइन्ना अला ज़िक्रिका व शुक्रिका व हुस्नि इबादतिका या नूर नूर अख़रिजना मिनज़ ज़ुलुमाति इलन नूर। या इलाहिल आलमीन, हम जो दुआ करने जा रहे हैं मौला इसको कबूल फरमा। ऐ अल्लाह, इस तेलुगु देशम पार्टी की कामयाबी अता फरमा। ऐ अल्लाह, तमाम मुसलमानों की मदद फरमा। या इलाहिल आलमीन, तमाम मुसलमानों की मदद फरमा। या इलाहिल आलमीन, जो लोग साहब हमारे पास आए मौला तो उनकी कामयाबी अता फरमा। ऐ अल्लाह, हर तरीके से तो उनकी मदद फरमा। या इलाहिल आलमीन, हासिदों के हसद से, ज़ालिमों के जुल्म से, दुश्मनों की दुश्मनी से।
Subscribe us and press the bell icon for more interesting updates.